Hi friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు Allu arjun అబద్ధం చెప్పాడా పోలీసుల విచారణలో. పోలీసుల విచారణలో అసలు ఏమేమి క్వశ్చన్లు అడుగుతారు, ఏమేమి క్వశ్చన్లు అడిగితే Allu arjun అబద్ధాలు చెప్పాడు, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేసి ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ట్రెండింగ్ అవుతున్నటువంటి వీడియో ఏంటంటే Allu arjun మళ్ళీ రెండోసారి స్టేషన్కి పిలిచారు. ఒకసారి స్టేషన్ పిలిస్తే బెయిల్ తీసుకుని బయటకు వచ్చాడు. మరి ఈసారి స్టేషన్కి ఎందుకు పిలిచారు? ఈ డీటెయిల్స్లోకి వెళ్తే ఈసారి స్టేషన్కి ఎందుకు పిలిచారంటే సంధ్యా థియేటర్లో ఏ విధంగా అయితే ఫస్ట్ రోజు జరిగిందో ఆ సీన్ రీక్రియేషన్ చేయడానికి తీసుకెళ్లారని చెప్పేసి ఫస్ట్ సమాచారం. కానీ రీక్రియేషన్ తీసుకెళ్తే ఏమడుగుతారు అంటే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది నీ కారు యాత్ర, అక్కడ నువ్వు ఎక్కడ రూఫ్ టాప్ తీసి పైకి లేచావు, ఎక్కడి నుంచి అభిమానులకి హాయ్ చెప్తూ చేతులు ఊపుతూ వచ్చావు, థియేటర్లోకి ఏ విధంగా వెళ్ళావు, ఈ డీటెయిల్స్ అన్నీ అడుగుతారు. నాకు తెలిసి ఆ సీన్ రీక్రియేషన్ అయితే అప్పుడే స్టార్ట్ కాలేదు. మళ్ళీ ఇప్పుడైతే లోపల ఏసీపీ, డీసీపీ, సిఐ వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ లీక్ అయిన క్వశ్చన్ ఏంటంటే రేవతి చనిపోయింది అన్న విషయం మీకు తెలుసా అంటే నాకు నాలుగో తారీఖు తెలియదు, ఐదో తారీఖు తెలిసింది అని అన్నా. అక్కడ జరిగిన అబద్ధం ఏంటంటే యాక్చువల్గా అదే రోజు పోలీస్ వాళ్ళు లోపలికి వెళ్ళి ఈ విధంగా ఇద్దరు ఒక వ్యక్తి చనిపోయారు, ఒకరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఇక్కడ మీరు కూర్చోవడం కరెక్ట్ కాదు, మీరు వెళ్ళండి, ఇంకా ఏమైనా జరుగుతుంది, బయట అభిమానులు ఎదురు చూస్తున్నారు, మళ్ళీ తొక్కిసలాట జరగవచ్చు అని చెప్పి అతన్ని పంపించారు. కానీ అప్పుడు అతనికి తెలుసు, కానీ అతను ఏం చెప్తున్నాడు, నాకు తెలియదు అని చెప్తున్నాడు. ప్లస్ ఇంకొకటి, తను రోడ్ షో చేయలేదు అంటున్నాడు. ఆ రోడ్ షో విజువల్స్ని పోలీసులు వీడియోలో చూపి మరీ అడిగారు, అడుగుతున్నారు. ప్లస్ దానికి నేను ఇక్కడ చేయలేదు, చాలా దూరంలో, సంధ్య థియేటర్ కంటే చాలా దూరంలో చేశాను, అది కూడా చేయి ఊపాను ఒకసారి అని చెప్పి చెప్తున్నాడు. కానీ అది కరెక్ట్ కాదు. ఏది ఏమైనప్పటికీ జరిగిపోయిన ఘోరానికైతే మాత్రం బాధితుడు Allu arjun అనే భావిస్తున్నారు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో అంత క్రౌడ్ ఉన్న టైంలో అతను అక్కడికి రాకూడదు, ఎందుకంటే తర్వాత అయినా చూడొచ్చు, జనాల్ని ఇబ్బంది పెట్టేలాగా చూడకూడదు అనేది నా అభిప్రాయం. ఇక ఏది ఏమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారు అడిగినటువంటి క్వశ్చన్లకి పవన్ Allu arjun ఒక విషయంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు ఆయన చూసి నేర్చుకోండి. ఆయన ఉన్నటువంటి పెద్దరికానికి ఆయన కంటే ఇమేజ్, మీకంటే ఎక్కువ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన బయటికి వెళ్తే సమస్యలు ఏవైనా వస్తాయని చెప్పేసి చాలా వరకు ఆయన రోడ్ షోలు కానీ అట్లాంటివి కానీ చేయరు. మరి మీరెందుకు ఈ విధంగా చేశారని చెప్పేసి అడిగారు అని టాకు. ఏది ఏమైనప్పటికీ పుష్ప ఇంకా allu arjun pushpa మూడ్లోనే ఉన్నాడు. పోలీసులకు కరెక్ట్గా సమాధానం చెప్పకపోవడం, వాళ్ళు అడిగిన దానికి తలూపడం, ఇట్లాంటివన్నీ ఇంకా ఆ మూడ్లోనే ఉన్నాడు. ఆ మూడ్ నుంచి బయటకు వస్తే ఇంటికి వస్తాడు, అదే మూడ్లో ఉంటే జైలుకి వెళ్తాడని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకా సాయంత్రం వరకు అయితే విచారణ కొనసాగొచ్చు. సాయంత్రం అంటే దాదాపు ఏడు ఎనిమిది అవుతుంది విచారణ నాకు తెలిసి. ఇంకా అంతలోపు ఇంకా ఏదైనా జరగవచ్చు, చూద్దాం ఏం జరుగుతుందనే దాని గురించి. ఏది ఏమైనప్పటికీ.